Welcome to our channel. 30 ఏళ్ల తర్వాత అరుదైన కేంద్ర త్రికోణ రాజయోగం ఈ రాశుల వారికి ఇక తిరిగే లేదని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్రంలో శనిదేవుని న్యాయానికి అధిపతిగా భావిస్తారు. ఒక వ్యక్తి తాను చేసిన కర్మల ఆధారంగా ఆయన ఫలితాలను ఇస్తూ ఉంటాడు. ఇతర గ్రహాలతో పోలిస్తే శని గ్రహం నెమ్మదిగా కదులుతుంది. అందుకు ఆయన ఒక్కో రాశిలో దాదాపు 2.5 సంవత్సరాలు ఉంటాడు. జ్యోతిష శాస్త్రంలో శనిదేవునికి న్యాయదేవునిగా చెప్తూ ఉంటారు. ఒక రాశిలో నుంచి వెళ్ళి తిరిగి అదే రాశిలోకి వచ్చేందుకు ఆయనకు దాదాపు 30 సంవత్సరాల సమయం పడుతుంది. ప్రస్తుతం శని మీనరాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. ఇదే రాశిలో 13వ తేదీన తిరోగమనం చెందాడు. శని తిరోగమనం ప్రభావం ప్రతి వ్యక్తి జాతకంపై భిన్నంగా ఉంటుంది. ఎందుకంటే ఈ గ్రహం మునుపటి ఫలితాలను ఇస్తుంది. ఈ సమయంలో శని మీనరాశిలో తిరోగమనం చెందే సమయంలో అరుదైన కేంద్ర త్రికోణ రాజయోగం ఏర్పడుతుంది. ఈ యొక్క యోగం ప్రభావము కొన్ని రాశుల వారికి శుభప్రదంగా ఉంటుంది. ఈ యొక్క యోగం కారణంగా ఆకస్మిక ధనలాభం, అదృష్టం కలిసి వస్తుంది. గౌరవము, కెరీర్లో వృద్ధిని పొందుతారు. ముఖ్యంగా శని గృహలాభంలో ఉన్నవారికి ఎక్కువ ప్రయోజనం ఉంటుంది. ఈ సమయం చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తవడంతో పాటు కొత్త అవకాశాలు ఇస్తుంది. కేంద్ర త్రికోణ రాజయోగం ఎలా ఏర్పడుతుందంటే, జ్యోతిష శాస్త్ర ప్రకారం కేంద్ర భావాలు మొదటి 4, 7, 10 వంటి త్రికోణ భావాలు మొదటి 5, 9వ అధిపతుల జాతకంలో కలిసిన సమయంలో శుభయోగంగా ఏర్పడుతూ ఉంటాయి. అప్పుడే కేంద్ర త్రికోణ రాజయోగం ఏర్పడుతుంది. ఈ యొక్క యోగం చాలా శుభప్రదం. యోగం ప్రభావం కారణంగా జీవితంలో సంపద, విజయం, ప్రతిష్ట, గౌరవాన్ని పొందుతారు. ఇటువంటి యోగం ఏర్పడినప్పుడు వ్యక్తి అదృష్టం మరింత పెరుగుతుంది. సమాజంలో ప్రత్యేక స్థానాన్ని చేరుకుంటారు. దాదాపు 30 సంవత్సరాల తర్వాత కేంద్ర త్రికోణ రాజయోగం ఏర్పడుతుంది. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి వృశ్చిక రాశివారు. ఈ రాశి వారికి ఇది ఒక అరుదైన యోగము పండితులు పేర్కొన్నారు. శని తిరోగమనంలో ఉన్నాడు. వృశ్చిక రాశి వారికి 5 ఇంట్లో ఉన్నాడు. 3, 4 ఇంటికి అధిపతి అందువల్ల కేంద్ర త్రికోణ రాజయోగం ఏర్పడుతుంది. 5వ ఇల్లు విద్య, పిల్లలు, ప్రేమ సంబంధాలు సృజనాత్మక చిహ్నంగా పేర్కొంటారు. పోటీ పరీక్షలు సిద్ధమవుతున్న విద్యార్థులు మంచి ప్రయోజనాలు పొందుతారు. నిరంతరం ప్రయత్నాల్లో విజయాలు పొందుతారు. వివాహం గురించి ఆలోచన ఉంటే వివాహం జరిగే అవకాశం ఉంది. అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో గొప్ప యోగాలను పొందుతారు. ధనుస్సు రాశివారు. ఈ రాశి వారికి 4 ఇంట్లో శని తిరోగమనం సానుకూల ఫలితాలు ఇస్తుంది. 4 ఇల్లు ఆనందం, ఆస్తి, ఇల్లు, కుటుంబం, వాహనానికి సంబంధించింది. ఇలాంటి పరిస్థితుల్లో శని కేంద్ర త్రికోణ రాజయోగం ఏర్పడి అన్ని రంగాల్లోని ఉన్నత శిఖరాలకి ధనుసు రాశి వారు చేరుకోబోతూ ఉన్నారు. కుటుంబ కలహాలు అన్నీ తొలగిపోతాయి. తండ్రి యొక్క ఆరోగ్యం కుదిరిపడుతుంది. వివాహం కోసం ఎదురుచూస్తున్న వ్యక్తులకు మంచి ప్రతిపాదనలు వస్తాయి. భాగస్వామి వ్యాపారంలో ఉన్న వారి అడ్డంకులన్నీ తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.